కీమోస్ తట్టుకుంటుందో లేదో అని చెప్పేసి మేము కూడా కొంచెం పునర్జన్ హాస్పిటల్ మియాపూర్ ఇక్కడ వచ్చి కలిసిన తర్వాత ఈ మెడిసిన్ మాత్రం చాలా బాగా సెట్ అయ్యాయి మాకు. పేషెంట్ కండిషన్ వచ్చేసి ఇప్పుడు బాగుంది. మా పేషెంట్ పేరు వచ్చేసి కే వెంకటమ్మ. తనకు వచ్చేసింది యూట్రైన్ క్యాన్సర్. తను బాగా ఏజ్డ్ ప్లస్ కీమోస్ తట్టుకుంటుందో లేదో అని చెప్పేసి మేము కూడా కొంచెం ఆలోచించుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి కీమో స్టార్ట్ చేసామండి. అక్కడ నుంచి అదే రోజు సేమ్ డే మేము ఇక్కడ పునర్జన్ హాస్పిటల్ మియాపూర్ ఇక్కడ వచ్చి కలిసిన తర్వాత మేము అదే రోజు సేమ్ డే నుంచి స్టార్ట్ చేసామండి. అటు కీమోస్ యూజ్ చేసాము, ట్వంటీ వన్ కీమోస్ కంప్లీట్ అయ్యాయి. ఇది కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుందండి మేము రెగ్యులర్గా యూజ్ చేయబట్టి. పేషెంట్ కండిషన్ వచ్చేసి ఇప్పుడు బాగుంది, సెట్ అయిపోయారు. తను పూర్తిగా తన వర్క్ తను చేసుకుంటున్నారు, హెల్తీగా ఉన్నారు. ట్వంటీ వన్ కీమోస్ కంప్లీట్ అయిన తర్వాత సర్జరీ కూడా అయిందండి. యూట్రిన్ క్యాన్సర్కి సర్జరీ చేసి నైన్ కీమోస్ ఆఫ్టర్ సర్జరీ చేశారు. అప్పుడు కూడా మేము ఈ మెడిసిన్ కంప్లీట్గా క్లోజ్ చేయలేదు, ఈ మెడిసిన్ రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాం. అంటే ఏంటంటే పేషెంట్ని ఫోర్స్ చేయట్లేదు మేము. తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఒక ఒక సెట్ వేసుకుంటుంది, లేదు టూ సెట్స్ యూజ్ చేస్తుంది. అలా అని చెప్పేసి మేము తనని ఫోర్స్ చేయలేదండి ఎప్పుడు కూడా. వేసుకున్న రోజు వేసుకున్నారు లేదు, కానీ ఈ మెడిసిన్ మాత్రం చాలా బాగా సెట్ అయ్యాయి మాకు. ఇప్పుడు మళ్ళీ నేను మెడిసిన్ తీసుకోవడానికని వచ్చానండి. అయితే పేషెంట్కి వచ్చేసి మేము every month every time scannings అవి రాస్తారు కదా, అవి చేపిస్తున్నామండి. ఇప్పటికైతే లోపల ఏం ప్రాబ్లం అయితే రికగ్నైజ్ కాలేదండి. మేము అటు ఇటు బ్యాలెన్స్ చేసాం కదా, అది కంప్లీట్ క్లోజ్ అయ్యి మాకు ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ అవుతుంది కిమోస్ కంప్లీట్ అయిపోయి. ఆఫ్టర్ ఇవి ఒకటే యూజ్ చేస్తున్నాం. ఇప్పుడైతే పేషెంట్ కండిషన్ గుడ్. అంతకుముందు అంటే నేను చెప్పలేను ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ అనే చెప్ ఈ వన్ ఇయర్ యూజ్ చేస్తున్నాం కాబట్టి దీన్ని బట్టి అయితే మాకు చాలా బెస్ట్ రిజల్ట్ ఉన్నాయి. యూట్యూబ్లో మామూలుగా ఆయుర్వేదిక్ మెడిసిన్ అట్లా ఏమన్నా ఉందా క్యాన్సర్కు అని చెప్పి చేస్తే దీంట్లో ఇది దీని గురించి తెలుసుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాము, బాగుంది, మెడిసిన్ కూడా యూజ్ చేస్తున్నాము.